Hi, welcome to Sunitha's kitchen. ఈరోజు నేను చేసుకోబోయే రెసిపీ హెల్దీ రెసిపీ అండి, మటన్ లివర్ గ్రేవీ కర్రీ. నేను ఎలా చేసుకుంటానో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. కళాయి వేసుకున్నాను, ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కింది. దాంట్లో చిన్న దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు వేసాను. అవి కొంచెం వేగినాక చిన్న సైజు ఒక 5 ఉల్లిపాయలు అయితే సన్నంగా కట్ చేసుకున్నాను. అందులో 2 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ మటన్ లివర్ తీసుకున్నాను. అందుకు ఒక 5 ఉల్లిపాయలు సన్నంగా కట్ చేసుకున్నాను. దీన్ని అయితే చక్కగా కొంచెం వేయించుకుందాము. ఇందులో సాల్ట్ వేసుకొని నేనైతే ఈ ఆనియన్ చక్కగా వేయించుకుంటాను. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ ఆనియన్ మూత పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మంచి హెల్దీ రెసిపీ అండి మటన్ లివర్. మనం వీక్లీ 2-3 టైమ్స్ అయినా తినొచ్చు. ఇప్పుడైతే వేగిపోయింది, చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేసాయి ఆ ఉల్లిపాయలు. ఇప్పుడు దీంట్లో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటాను. ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, ఫుల్ వీడియో చూడండి. ఇప్పుడు 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. మనకు తెలిసిందే కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఆయిల్ సపరేట్ అయిన వరకు వేయించుకోవాలి. ఇది కూడా ఒక 2 మినిట్స్ ఇలా మూత పెట్టుకోవాలి. ఇదిగోటండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. ఇప్పుడైనా నేను 2 చిన్న సైజు ఆనియన్ తీసుకున్నాను, పేస్ట్ చేసుకున్నాను. ఒక 2 స్పూన్ల ఆనియన్ పేస్ట్ కూడా ఇందులో వేసుకుంటాను. ఇదిగోండి, 2 స్పూన్ల ఆనియన్ పేస్ట్ వేసుకున్నాను. ఇది కూడా చక్కగా ఇందులో వేసుకొని మొత్తాన్ని కలుపుకోవాలి. కలుపుకొని ఈ పేస్ట్ కూడా ఇందులో వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్ పేస్ట్ కూడా చక్కగా వేగుతుందండి. ఇప్పుడు ఇందులో అయితే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఇంకా వేగాలి, ఇంకొంచెం ఇంకో 2 మినిట్స్ అయితే వేగాలి. వేగిపోయింది, నూనె కూడా సెపరేట్ అయిపోయిందండి. చక్కగా ఈ పేస్ట్ అయితే వేగిపోయింది. ఇప్పుడు దీంట్లో నేను ఒక హాఫ్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపోయినంత సాల్ట్, ఒక స్పూన్ కారం పొడి వేసుకుంటాను.
వేసుకున్నాను. చక్కగా కలుపుకోవాలి. ఇవి కూడా చక్కగా ఒక 2 మినిట్స్ ఇలా వేయించుకోవాలి. ఇది కూడా చక్కగా వేగిపోయింది. ఇప్పుడైతే నేను ఒక హాఫ్ స్పూన్, ఒక హాఫ్ కేజీ మటన్ లివర్ తీసుకున్నాను కదండి, ఇందులో యాడ్ చేసుకున్నాను. వేసుకొని మొత్తం ఇది కూడా చక్కగా మసాలా పెట్టినట్టుగా చక్కగా కలుపుకోవాలి. ఈ లివర్ కూడా పచ్చివాసన పోయే వరకు చక్కగా వేయించుకోవాలి. ఇది కూడా కలుపుతూ మూత పెట్టుకొని కలుపుతూ వేయించుకోవాలి. మూత పెట్టుకున్నాను. కలుపుతూ మూత తీసి మళ్ళీ చూసుకోవాలి. చూసాను, ఇదిగోటండి చక్కగా వేగుతుంది. ఆయిల్ అయితే సెపరేట్ అయిపోయింది. చక్కగా బాగా నీట్గా అయితే వేగింది. మళ్ళీ ఇంకో 2 మినిట్స్ అయితే వేగాలండి, ఇంకొంచెం వేగాలి. మళ్ళీ మూత పెట్టేసుకున్నాను. మళ్ళీ ఒక 2 మినిట్స్ చక్కగా వేయించుకోవాలి. చక్కగా వేగిందండి. ఇప్పుడైతే దీంట్లో నేను వాటర్ వేసుకుంటాను. ఒక గ్లాసుడు వాటర్ వేసుకున్నాను. ఎందుకంటే వాటర్ వేసుకొని చక్కగా మళ్ళీ ఇది కలుపుకోవాలి. కలుపుకొని ఒక 10 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. లేవర్ మొత్తం చక్కగా కలుపుకొని ఉడకాలి. ఇలా మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ అయితే ఉడకాలి. స్టవ్ మరీ హై ఫ్లేమ్లో పెట్టుకోండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఉడికిపోయిందండి. ఆల్మోస్ట్ అయితే కర్రీ అయిపోయినట్టే. ఇంకొంచెం అయితే దగ్గరికి అవ్వాలండి, ఇంత పలుచగా కాకుండా ఇంకా దగ్గరికి చేసుకోవాలి. ఇప్పుడైతే దీంట్లో నేను ఒక 1 స్పూన్ గరం మసాలా పొడి, అలాగే 1 స్పూన్ మటన్ మసాలా పొడి వేసుకున్నాను. ఇదిగోటండి, 1 స్పూన్ గరం మసాలా పొడి, 1 స్పూన్ మటన్ మసాలా పొడి వేసుకొని మళ్ళీ కొంచెం ఒక 2 మినిట్స్ అయితే ఉడకాలి. ఇంకొంచెం దగ్గరికి అవ్వాలి. ఇంకా కొంచెం దగ్గరికి అవ్వాలండి. కర్రీ అయితే మరీ పలుచగా కాకుండా ఉడుకుతుందండి. చక్కగా ఉడికిపోయింది. కర్రీ కూడా దగ్గరికి అయిపోయింది. చూడండి, చాలా బాగా వచ్చిందండి కర్రీ. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తిందాం అన్నట్టుగా ఉంది. సూపర్ కర్రీ అండి, సూపర్ హెల్దీ రెసిపీ అండి, హెల్దీ రెసిపీ అండి. మీకు కానీ రెడీ కర్రీ అయితే wow, tasty tasty mutton liver recipe అయితే రెడీ అయిపోయింది. మీకు కానీ నచ్చితే, ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you, thank you.